హాయ్ అండి అందరికీ, నేను మీ శ్యామల. ఈరోజు మనం బ్లౌజు ఫ్రంట్ పార్టు నీట్గా రౌండ్గా రావాలంటే ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. బ్లౌజు కింద వైపు మార్కింగ్ ఏంటంటే మూడించులు పెట్టుకోవాలన్నమాట. నేను ఎలా చూపిస్తున్నా అంటే ఈ టేపు వన్ ఇంచు ముందు లేదనమాట, అందుకని ఫోర్ లాక్ కనిపిస్తుంది మీకు. కింద అయితే త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ హుక్స్ల సైడ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలన్నమాట. చంక దగ్గర నుంచి వచ్చే డాట్కేమో ఫోర్ పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అనమాట. Thirty inches thirty two inches సైజ్కి బ్లౌజ్కి నేను ఇలా మార్కింగ్ చేశాను. ఫ్రంట్ షేప్ అనేది కప్పు నీట్గా రావాలంటే ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఈ కొలతలతో. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ మీద వేసుకొని ఇలా ముడతలు లేకుండా నీట్గా అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అంతటినీ కూడా కట్ చేసుకోవాలి. కస్టమరు కంపల్సరీ ఫ్రంట్ నీట్గా ఉండాలని నా దగ్గరికి వచ్చే కస్టమర్ అయితే కంపల్సరీ బ్లౌజు నీట్గా ఉండాలండి ఫ్రంట్ షేప్ అనేది అని చెప్తారు ప్రతి ఒక్కళ్ళు. ఈ మెజర్మెంట్ కనుక మీరు పెట్టారంటే ఫ్రంట్ షేప్ అనేది రౌండ్గా నీట్గా వస్తుంది. మీ ఇంకా కస్టమర్ వంకే పెట్టరనమాట, ఇలా ఇలా ఉంది అలా ఉంది అని. ఈ కొలతలతో పెట్టి చూడండి, షేపు రాకపోతే నన్ను అడగండి. నీట్గా కప్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట ఫ్రంట్ షేపు. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా అంతటినీ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద వైపు కుట్టు వేసుకోవాలన్నమాట. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే లెవెల్లో చూపించిన విధంగా ఇలా మార్కింగ్ చేసుకోండి. చూడండి, స్ట్రైట్గా షోల్డర్ మీదకి రావాలన్నమాట కుట్టు, అంటే షోల్డర్ స్ట్రైట్గా రావాలన్నమాట. ఖర్చు మిగతా రెండు కుట్లు వేసేటప్పుడు హుక్సుల సైడ్ది చంకవైపు సైడు కుట్టు వేసేటప్పుడు ఖర్చు కుట్టు వారానే పెట్టండి. ఎక్కువ పెడితే మీకు షేప్ అణిగినట్టు వస్తుంది అన్నమాట, ఎక్కువ ఖర్చు అనేది పెడితే. అందుకని మీరు సన్నగానే కుట్టువారా వేయండి కుట్టు.
ఖర్చు అనేది కుట్టువారా వదిలేసేయండి. చూడండి ఫ్రంట్ షేప్ అనేది ఎలా రౌండ్గా వచ్చిందో. ఈ మెజర్మెంట్ పెట్టి చూడండి, కంపల్సరీ మీకు డౌట్ లేకుండా కప్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. చూడండి రెండు షేప్స్ నీట్గా వచ్చాయి కప్ రౌండ్గా. నేను షేప్ పట్టీ కూడా అటాచ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది చూద్దాం. షేప్ పట్టీలు ఇదిగోండి, లైనింగు ఒరిజినల్ నేను ముందే అటాచ్ చేసి పెట్టున్నాను. ఇప్పుడు వచ్చేసి షేప్కి అటాచ్ చేసుకుందాం. నేను ఖర్చు కనిపించేలాగే స్టిచ్ చేస్తున్నాను అన్నమాట షేప్ పట్టీని. ఖర్చు కనిపించకుండా కూడా షేప్ పట్టీ ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేది మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేసింది, ఒకసారి వెళ్ళి ఆ వీడియో చెక్ చేయండి. చూడండి షేప్ పట్టీ అనేది ఇలా జాయిన్ చేసుకోవాలి నీట్గా. రెండు ఇలా జాయిన్ చేసుకున్నాక నేను షేప్ పట్టీకి ఎప్పుడూ కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా పెడతాను అన్నమాట. అంటే పైన మనం క్రాస్గా సా ఫ్రంట్ పార్ట్ క్రాస్గా ఉంటుంది సాగిద్దని కాదు, కొంచెం పెట్టుకుంటే ఎందుకైనా ఎక్స్ట్రా మంచిది కదా, అందుకని కొంచెం క్లాత్ని ప్రతి ఒక్కళ్ళు ఇలా వదిలేసుకోండి కొంచెం. ఇప్పుడు షేప్ పైన కూడా ఇలా పైనుంచి కూడా నీట్గా కుట్టు వేసుకోవాలి, అప్పుడే షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫ్రంట్ రౌండ్ అనేది. ఇలా వేసుకోండి మెజర్మెంట్తో ఫ్రంట్ నీట్గా వస్తుంది మీకు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.